అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రశ్న ఏంటంటే, సోదరులారా, సోదర మహాశయులారా, ఇస్లామేతరులతో మనం ముస్లింలు ఎలాంటి రిలేషన్ కలిగి ఉండాలి, దీని గురించి తెలియజేయండి అని ఒక వ్యక్తి అడిగాడు. ఈ వ్యక్తి ఏంటంటే ఒక ఆఫీసులో పనిచేస్తూ ఉన్నాడు. ఇతను ముస్లిం వ్యక్తి. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఏంటంటే హిందూస్ అనమాట. అయితే చాలామంది వీడియోస్ తీస్తున్నారంటే ఈ మధ్య ఈ సిగ్నేచర్ స్టూడియోస్ అని కొన్ని కొన్ని దగ్గరలో ఏం చేస్తున్నారంటే వీడియోస్ తీసి, ఏంది హిందువులతో స్నేహం చేయకూడదంట కదా ముస్లింలు, మీ అల్లా చెప్తున్నాడంట కదా స్నేహం చేయకూడదని చెప్పి, ఇదేంది ఇట్లా ఉందే ఖురాన్ అంటే నువ్వు నాతో స్నేహం చేయవా, మనందరం కలిసి ఉండకూడదా, అది ఇది అని అడుగుతూ ఉన్నారంట. అంటే కొందరు ఏంటంటే కొందరు వీడియోస్ తీస్తూ చెప్తూ ఉన్నారు అదనమాట. అయితే మన రిలేషన్ అనేది వాళ్ళతో చేయవచ్చా చేయకూడదా, దీని గురించి తెలియచేయండి అని అడిగాడు ప్రశ్న. నేను కూడా చాలా దగ్గర చూశాను సోదరులరా, సోదర మహాశయులరా, నేను కూడా చాలామందిని చూశాను. వీళ్ళు ఏం చేస్తారంటే కొందరు ఉంటారు టోపీ గడ్డం పెట్టుకుంటారు, వీళ్ళ 5 పూట్ల నమాజు పోతారు. వీళ్ళ విశ్వాసం ఏంటంటే ముస్లింలు మాత్రమే స్వర్గానికి పోతారు, వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి దేవుడు నరకంలో వేసేస్తాడు. అది వీళ్ళ యొక్క విశ్వాసం అన్నమాట. ముస్లింగా పుడితే చాలు, ఒక్క పూట ఉపవాసం ఉంటే చాలు, ముస్లిం పేరు పెట్టుకుంటే చాలు, గడ్డం పెట్టుకుంటే చాలు, గడ్డం పెట్టుకుంటే ఇంకా పెద్ద స్వర్గము, టోపీ పెట్టుకుంటే ఒక స్వర్గము, ఈ విధమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి ఇతరులని, హిందువులని ఇంకా వేరే వాళ్ళని కొందరు ఎలా చూస్తారంటే సెకండ్ కేటగిరీ పీపుల్గా చూస్తారు. కానీ ఖురాన్లో అల్లా అట్లా చెప్పడం. ఖురాన్లో సూరే బకరా 2వ సూర 62వ వాక్యంలో అక్కడ అల్లా అంటాడు, ఆ యూదులైనా సరే, క్రైస్తవులైనా సరే, ముస్లింలైనా సరే, ఎవరైనా సరే మంచి పనులు చేసేటటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా స్వర్గానికి పోతారు అని. అంటే ప్రతి ఒక్కరు కూడా పోతారు. ఇదేంటంటే కొందరిలో ఉండేటటువంటి ఒక అపోహ, స్వర్గానికి పోవాలంటే గడ్డం పెట్టాల్సిన అవసరం లేదు, టోపీ పెట్టాల్సినటువంటి అవసరం లేదు, ఉర్దూలోనే అరబ్బీలోనే మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, మంచి పనులు చేసేవారు స్వర్గానికి పోతారు అనేది అక్కడ అల్లా యొక్క ఉద్దేశం. మంచి పనుల గురించి చెప్పున్నాడు. మంచి పనులు అంటే దొంగతనాలు చేయకుండా, అబద్ధపు సాక్ష్యాలు చెప్పకుండా, కులతల తునికలు మోసాలు చేయకుండా, ఇతరులని మోసాలు చేయకుండా, మంచిగా ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ మంచి పనులు, ఇతరులకి తన దగ్గర సంపాదించినటువంటి ధనంలో కొంత ఖర్చు పెట్టి ఇతరులకు సహాయం చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వర్గానికి పోతారు. అలాగే సూర్య నిస్సా 4వ సూర 1వ వాక్యంలో అల్లా చెప్పేది ఏంటంటే, మానవులంతా కూడా ఒకే జంట సంతానం. అల్లాను సృష్టించాడు ప్రతి ఒక్కరిని. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటటువంటి పేర్లు ఎలా వచ్చాయి? మన తల్లిదండ్రులు, ఇప్పుడు నేను నా తల్లిదండ్రులు ఒక పెద్ద అయిన తర్వాత నువ్వు ఎవర్రా అంటే పలానా ఏ మతంలో మా తల్లిదండ్రులు పెంచుతారో అదే మతంలో నేను ఉంటాను. అది నా ప్రమేయం ఉందే పుట్టేదానికి కానీ ఆ మతంలో ఉండేదానికి నా ప్రమేయం అనేది ఏదీ లేదు. అది కాకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత మనం తెలుసుకోవాలి ఏది మంచి ఏది చెడు అని, అంతే. ఒక మతంలో వాడు నరకానికి పోతాడు, హిందువుగా పుడితే నరకానికి పోతాడు, క్రైస్తవుడిగా పుడితే నరకానికి, ఇది అబద్ధపు విశ్వాసం. ఖురాన్లో అల్లా చెప్పేది ఏంటంటే, ఏ మానవుడికి ప్రళయం రోజున రవంత అన్యాయం కూడా, ఆవగింజంత అన్యాయం కూడా జరగదంటాడు. ఆవగింజంత అంటాడు, ఆవగింజంత అన్యాయం కూడా జరగదు. ఇప్పుడు అడవిలో పుట్టాను నేను, అడవిలో పుట్టాను, నాకేం తెలియదు, దేవుడు తెలియదు, ధర్మం తెలియదు, ఖురాన్ తెలియదు, నాకేం తెలియదు, నేను నరకానికి వెళ్ళిపోతానా? నేను ఎందుకు పోతాను నరకానికి? దేవుడు నన్ను అడుగుతాడా? అసలు వీడికి ఏం తెలియదులే, ఇది అడవిలో పుట్టాడు అంతే. ఆవగింజంత అన్యాయం కూడా చేయను అంటున్నాడు. అన్యాయం ఎవరికి చేస్తారు? దాన్ని నరకంలోకి ఎవరు పోతారు? ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో, ఇతరులను ఇబ్బంది పెడతారో, ఘోరాలు నేరాలు చేస్తారో, ఇతరులకు రావాల్సిన డబ్బును కాజేస్తారో, అనాథల సొమ్మును కాజేస్తారో, ఇటువంటి వాళ్ళు ఎవరినైతే ఇతరులను హింసిస్తారో, ఫిరోన్ ఎలా హింసించాడు జనాల్ని, అలాగనమాట. అలాగ హింసిస్తే వాళ్ళు నరకానికి పోతారు. అది అయితే ఇతరులతో రిలేషన్షిప్ ఉండాలంటే, ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు సృష్టించాడు, ప్రతి ఒక్కరితో మనం మంచిగా ఉండాలి. ఖురాన్లో కొన్ని కొన్ని దగ్గరలో ఏంటంటే ఆ ట్రాన్స్లేషన్లో వీళ్ళు చేసినటువంటిదే అది. ఇక్కడ విషయం ఏంటంటే, చెడ్డవారితో మీరు స్నేహం చేయకండి అనేది ఉండేది. చెడ్డవారితో మీరు స్నేహం చేయకండి, మంచి వారితో స్నేహం చెయ్యండి అని మనకు ఉండేదన్నమాట. సూరా నూరు 24వ సూర అధ్యాయంలోని 3వ వాక్యంలో అక్కడ అలా అంటాడు, వ్యభిచారులు వ్యభిచారులనే పెళ్లి చేసుకోవాలి, చెడ్డవారు చెడ్డవారినే పెళ్లి చేసుకోవాలి అంటాడు. అంటే వ్యభిచారి వ్యభిచారి, చెడ్డవారు చెడ్డవారే పెళ్లి చేసుకుంటే దాని అర్థం ఏంటంటే, ఏ మనస్తత్వం కలిగిన వారు ఆ మనస్తత్వంతోనే మ్యాచ్ అవుతారు. అట్లాగేంటంటే పెళ్లి చేసుకోవాలంటే మంచివారు మంచివారినే పెళ్లి చేసుకోవాలి. స్నేహం చేయాలంటే మంచివారు మంచివారితో స్నేహం చేయాలి. ఇది దేవుడు చెప్పేది. అంటే హిందువుతో అయినా క్రైస్తవులతో అయినా ఎవరితో అయినా అందరూ సమానులే, ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు. ఖురాన్ అలా చెప్తాడు, ఎవరైతే దేవుడి మీద భయభక్తులు ఉండి మంచి పనులు చేస్తారో వాళ్ళే స్వర్గానికి పోతారు అంటాడు. అంటే అందరూ సమానులే, తెల్లవాడైనా నల్లవాడైనా, ఆఫ్రికా వాడైనా అమెరికా వాడైనా, ఇండియా వాడైనా, దుబాయ్ వాడైనా, చైనా వాడైనా, జపాన్ వాడైనా, మలేషియా వాడైనా, థాయిలాండ్ వాడైనా, ఎవరైనా సరే, ఈస్ట్ అయినా వెస్ట్ అయినా సౌత్ అయినా నార్త్ అయినా, ఏ జాతి వారైనా సరే మంచి పనులు చేసే స్వర్గానికి పోతారు. టోపీ పెడితేనే పోతారు, గడ్డం పెడితేనే పోతారు, నమాజ్ చేస్తేనే పోతారు, ఉపవాసం ఉంటేనే పోతారు, హజ్జుకు పోతేనే పోతారు, జకాత్ ఇస్తేనే స్వర్గానికి పోతారు అనేది అబద్ధం అన్నమాట. మంచి పనులు చేసిన ప్రతి ఒక్కరు స్వర్గానికి పోతారు. అది హిందువు అయినా సరే, ముస్లిం అయినా సరే, క్రైస్తవుడైనా సరే. ఇది నేను చెప్పేటటువంటి మాట కాదు, ఖురాన్లో 2వ అధ్యాయం 62వ వాక్యం చెప్పేటటువంటి మాట. ఇందుకోసం మనం ఏం చేయాలంటే అందరితో కూడా మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. మనం ఉండేది భారతదేశంలో. భారతదేశంలో మన ఇంటి వారు ఒక కులంలో వాళ్ళు ఉంటారు, వెనకింటి వారు ఒక కులంలో ఉంటారు, ముందింటి వారు ఒక కులంలో ఉంటారు, ఈ పక్కింటి వాడు ఒక మతంలో ఉంటాడు, ఇటు పక్కింటి వాడు ఒక మతంలో ఉంటాడు. అందరితో కూడా మనం కలిసిమెలిసి ఉండాలి. అందరూ మనుషులే, అందరినీ సృష్టించింది అల్లానే. కాకపోతే చెడ్డ బుద్ధి ఉండేవాళ్ళు, వక్ర బుద్ధి ఉండే వాళ్ళతో మనం స్నేహం చేయడం వల్ల మన జోబీలో డబ్బులు లాస్ అవుతాయి, మన మనసు అనేది బలహీనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు మోసాలు చేయడం ద్వారా మన మనసు అనేది ఇబ్బంది పడుతుంది. ఎందుకోసం అటువంటి వాళ్ళతో కాకుండా మంచి వాళ్ళతో మీరు స్నేహపూర్వకంగా ఉండండి, మంచిగా ఉండండి, స్నేహం చేయండి. వాళ్ళు ఏదైనా ఆపదలో ఉంటే వాళ్ళని ఆదుకోండి, వాళ్ళతో నవ్వుతూ మాట్లాడండి. మీ దగ్గర ఏదైనా డబ్బు ఉంటే వాళ్ళకి ఏదైనా మంచి వస్తువులు కొనిచ్చివ్వండి, వాళ్ళతో స్నేహపూర్వకంగా ఉండండి, మీ ఇంటికి ఆహ్వానించండి, భోజనం పెట్టండి, బాగుండండి. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే పిలవండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే పోండి, వాళ్ళ పెళ్ళికి మీరు పోండి, మీ ఇంట్లో ఏదైనా వివాహం జరిగితే వాళ్ళు వస్తారు. మంచిగా ఉండండి, మంచిగా ఉండండి, అందరితో కూడా మంచిగా ఉండండి, దయతో ఉండండి. వాళ్ళకి ఏదైనా బాధ కలిగితే మీకు బాధ కలిగినలాగా ఉండండి. ఈ విధమైన రిలేషన్షిప్ పెట్టుకోండి. ఇదే ఖురాన్ చెప్తూ ఉంది, ఇదే ఖురాన్ చెప్తూ ఉంది సోదరుల సోదర మహాశయులారా. ఇది ఖురాన్ చెప్తూ, ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మర్చిపోకుండా మంచిగా ఉండండి అందరితో. ఇది వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న. ఎందుకోసం ఎంత వివరంగా నేను మీకు కొంచెం టైం వేస్ట్ అయినా సరే కొంచెం వివరంగా నేను చెప్పాల్సి వస్తుంది. ఇది నా బాధ్యత అనమాట. ఎందుకంటే మీరు క్వశ్చన్ అడిగినప్పుడు నేను ఖురాన్లో విషయాలు చెప్పాలన్నప్పుడు మంచిగా శాంతియుతంగా నేను మీకు చెప్పాలి. ఇది సోదరుల సోదరం మహాశరీరం. అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీ యొక్క ప్రశ్న కూడా సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను సోదరుల సోదరం మహాశరీరం.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి Google pay, Phone pe నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.